కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
ఏంట్రా యువకి యువక హాలిడే ఇచ్చారు, హ్యాపీగా పడుకుందామంటే నీ గోలేంట్రా?
నోరు మూసుకొని రండ్రా చెప్తాను.
ఏంట్రా తెలిసిపోయిందా?
కంపార్ట్మెంట్ లో దొంగడు తెలిసిపోయిందిరా.
ఎవడ్రా?
ఇంకెవడో ఆ గదలాగాడు.
నీకెలా తెలుసు?
చూడు, ఆమె గొలుసు ఇంకలా చూస్తున్నాడు. ఇక్కడ చూడు, ఆ బ్యాగ్ ఇంకలా చూస్తున్నాడు. ఇక్కడ అమ్మాయి మెడలో గొలుసు ఉంది. అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెడలో గొలుసు లేదు.
మరి వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరే.
సాఫ్ట్వేర్ లేదు, హార్డ్వేర్ లేదు, ఆడి గజ దొంగ గజాల. ఖచ్చితంగా కెమెరా ఆడి దగ్గరే ఉంటుంది.
కానీ వాడెక్కడ ఉంటాడు?
పొద్దునే లేచి అల్ఫా కేఫ్ లో కప్పు టీ తాగందే నాకు డే స్టార్ట్ అవుతుంది.
గజ్జే వచ్చేస్తున్నాను.
మేరే అంగనే మే అన్నా ఫోన్లో ఏమైనా వచ్చినాయా?
పంజగుట్టకెళ్ళి నాలుగు ఫోన్లు వచ్చినాయి. రెండు దినాల సంది స్టేషన్ పోయి సంతకం పెట్టట్లేదని ఎస్ఐ సాబ్ గుస్సా చేస్తుండు.
ఆడలాగే పోతాడు, మనకేంటి? రెండు సమస్య పంపించు.
గజాల బైక్ దో సమస్య దేదో.
ఎవరు సార్ మీరు?
తోటి ప్రయాణికుల్ని మర్చిపోకూడదు గజాల.
కరెక్టే సార్, నేను మళ్ళీ వస్తాను రా.
కూర్చో, కొడితే పళ్ళు రాలిపోతారు. అవును రే, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్వా?
అండర్వేర్కే దిక్కులేదు, సాఫ్ట్వేర్ ఎక్కడ ఉంది సార్?
మరి ఆ రోజు ట్రైన్లో అంత బిల్డప్ ఇచ్చావు?
ఏదో బతుకు తెరువు కోసం సార్.
నువ్వు వేసే యాశాలకే చేసే పళ్ళకైనా సంబంధం ఉందేంట్రా?
అస్సలే సార్, మా అమ్మ కూడా అదే అంటది.
అవును రే, ఆ కెమెరా ఎదురా?
ఏ కెమెరా? అది అమ్మేశాను సార్.
ఎక్కడా?
చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్.
నువ్వు చెప్పేది అబద్ధం అనుకో, అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు.
సార్, దొంగతనాలు చేసి బతికేవడం కానీ అబద్ధాలు చెప్పి బతికేవడం కాదు సార్, చెప్తున్నాను.
ఏంట్రా ఏళ్ళు చూపించున్నావు?
సార్ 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 తప్పైపోయింది సార్, తప్పైపోయింది.
పదండ్రా.
తప్పైపోయింది సార్. అరే ఎంతసేపు సమస్యలు చెప్పి
కాంటాలగా
భిక్షం
సార్,
బాయ్స్కి హాలిడే ఇచ్చాం కదా?
అవును సార్.
ఎందుకో తెలుసా?
రిలాక్స్ అవ్వడం కోసం సార్.
కాదు, సర్ప్రైజ్ చెక్ చేయడానికి. Let's move. What's this? What's this? Take them out.
తీసేయండి, తీసేయండి.
Six books. Idiot. Out. Take all of them away.
నీ గుండెలో నేనుండిపోనా పిపాస, మరి నా గుండెలో కరీడా ఫీల్ అయిపోద్దాము.
టాలెంట్.
అబ్బో అలా నన్ను చూడకు ప్లీజ్ అమీషా పటేల్. మన రమణ సార్.
ఏ భిక్షం,
ఈ ఇద్దరూ నాకే కావాలి. ఆ ఇద్దరు వాడికే కావాలట.
ఫుడ్
వాడు ఫుడ్ చూశారు సార్. తీసేయండి అయ్యా. వీడు సార్ జాతకాలు పిచ్చోడు వెక్కి, వీడికి చదువు తక్కువ, ఇవన్నీ ఎక్కువ.
మూవ్.